ఫ్రెండ్స్, ఈరోజైతే మనం ఒక అద్భుతమైన చరిత్ర ఉన్న శివాలయానికి అయితే వచ్చామన్నమాట. అది ఏంటి భయ్యా అంత అద్భుతం అంటే మాత్రం మనకి చాలా సీరియల్స్లో కానీ సినిమాల్లో కానీ చూపిస్తారు కదా, అంటే పురాణాల్లో ఉన్నదే. పార్వతీదేవి ఆ మహాశివునికి వెనక నుంచి వచ్చి ఆయన కళ్ళు మూసినట్లు, ఆవిడ మూసింది కొన్ని క్షణాలే అయినప్పటికీ కూడా కళ్ళని, కాకపోతే కొన్ని సంవత్సరాల పాటు ఈ ప్రపంచం అనేది మొత్తం అంతా కూడా అంధకారంలోకి వెళ్ళిపోయినట్టు అయింది అని చెప్పి అయితే మనకు ఉంటుందన్నమాట. మరి అంత పవర్ఫుల్ హిస్టరీ ఉన్న టెంపుల్ గురించి పూర్తి వివరాలు మీకు చెప్పకపోతే ఎలా చెప్పండి? సో మరి పూర్తి వివరాలు టెంపుల్ చూస్తూ తెలుసుకుందాం పదండి. అలాగే మొత్తం విశేషాలన్నీ తెలుసుకునే ముందు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక మనకిష్టమైన చరిత్రలోకి వెళ్తే గనక ఈ గుడికి సంబంధించి పార్వతీదేవి ఆ మహాశివుని కనులు మూసిన తర్వాత ఈ ప్రపంచమంతా కూడా అంధకారంలోకి వెళ్ళిపోవటం వల్ల ఆ మహాశివును కోపగించుకుంటారు. అందుకని ఆవిడ ఆయన శాంతిపరచడానికి గాను ఈ ప్రదేశానికి వచ్చి మామిడి చెట్టు కింద ఘోరమైన తపస్సును అయితే చేస్తూ ఉంటారు ఆ మహాశివుని కోసం. అప్పుడు ఆయన ఈవిడ భక్తిని పరీక్షింపదలచి వెంటనే అగ్నిని అయితే పంపిస్తారనమాట. అప్పుడు ఆ మహాశివుని తల మీద ఉన్న చంద్రుణ్ణి తన చల్లని కిరణాలు పంపించమని ఈవిడైతే చెప్తారు పార్వతీదేవి. అప్పుడు పార్వతీదేవి ఆ కిరణాల ద్వారా అయితే మాత్రం తన తపస్సును కంటిన్యూ చేస్తూ ఉంటారు. తరువాత గంగనైతే మన మహాశివుడు పంపిస్తారనమాట ఈవిడ మీదకి, పార్వతీదేవి గారి మీదకి. అప్పుడు ఈవిడ తెలిసిందే కదండి మహాశివుని అంటే ఆవిడికి ఎంత ప్రేమ ఏంటి అని చెప్పి ఆ మహాశివుని యొక్క శివలింగాన్ని అలాగే పూజిస్తూ ఆలింగనం చేసుకొని ఉంటారు. అంటే కౌగిలించుకొని అలాగే ఉంటారనమాట. ఆ నీటి ప్రవాహానికి ఆ శివలింగానికి ఏమీ అవ్వకుండా వెంటనే ఆ భక్తికి మెచ్చిన మహాశివుడు దర్శనమైతే ఇస్తారనమాట. ఇప్పటికీ కూడా మనకి ఆ శివలింగం మీద అయితే ఆ ముద్రలు అలాగే కనబడేలా ఉంటాయి. అంటే ఆ పార్వతీదేవి ఎలా అయితే కౌగిలించుకున్నారో అలాగే ఆ చేతి గుర్తులు అవి అలాగే ఉంటాయి.
మరి ఇంతటి గొప్ప క్షేత్రం ఎక్కడుంది అంటే గనక తమిళనాడులో కంచిలో ఉందన్నమాట. కంచిలో ఏకాంబరేశ్వర టెంపుల్ అంటారు, అంటే ఏకాంబరేశ్వరుని గుడి అంటారనమాట. అంతేకాకుండా పంచభూత లింగాలలో పృథ్వీలింగంగా అయితే చెప్తారనమాట. అంటే వాయులింగం అని, జలలింగం అని, అగ్నిలింగం అని ఇలా ఉంటాయి కదా, వీటన్నింటిలో పృథ్వీలింగంగా అయితే చెప్తూ ఉంటారు ఈ ఏకాంబరేశ్వరుని టెంపుల్ని. అంతేకాకుండా ఈ గుడిలో ప్రత్యేకత ఏంటి అంటే 1008 శివలింగాల్ని ప్రతిష్ఠించారనమాట. నిజంగా ఇందాక చూశారు కదా, మనం హిస్టరీ చెప్తూ చూపించాను, చాలా బాగుంటుంది గుడి లోపలైతే మాత్రం. అంతేకాకుండా బయట ఇలా తెల్ల రంగులో అయితే నందీశ్వరుడు మనకి స్టార్టింగ్లోనే దర్శనమిస్తారు. అలాగే కంచిలో మేము ఇంకొక ఫేమస్ టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట. చాలామందికి తెలియదు, ఈ టెంపుల్ పేరు కచిపేశ్వరాలయం. కానీ ఈ ఆలయం వెనక ఉన్న హిస్టరీ మాత్రం చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, టెంపుల్లోకి వెళ్ళి చూస్తూ ఆ చరిత్ర కూడా తెలుసుకుందాం పదండి. ఫ్రెండ్స్, ఇంకా చరిత్ర గురించి తెలుసుకుంటే గనక మనకి క్షీరసాగర మదనం అని చెప్పి జరిగింది కదా, అంటే రాక్షసులు దేవతలు అమృతం కోసం సముద్రాన్ని చిలకటం అదంతా కూడా. సో అప్పుడు శ్రీ మహావిష్ణువు వారు కూర్మావతారంలో అయితే ఉంటారనమాట ఆ క్షీరసాగర మదనం అప్పుడు. ఆయన తరువాత మళ్ళీ విష్ణుమూర్తిగా మారడానికి ఇక్కడికి వచ్చి ఈ కోనేరులో స్నానం చేసి ఇక్కడున్న మహాశివుణ్ణి ప్రార్థించిన తర్వాత ఆయన మళ్ళీ శ్రీ మహావిష్ణువుగా అయితే మారారంట. సో నిజంగా హిస్టరీ ప్లేసెస్కి వెళ్తున్న కొద్దీ మనకి తెలుసుకుంటున్న కొద్దీ అసలు ఇంకో ప్రపంచంలోకి వెళ్తున్న ఫీల్ అయితే వస్తుందన్నమాట. సో అలా అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ శిల్పాలు కానీ విగ్రహాలు కానీ చాలా బాగున్నాయి చూస్తూ ఉంటే మాత్రం. అలాగే గుడి కూడా చాలా పెద్దదండి, మనం వస్తే మాత్రం పీస్ఫుల్గా టైం స్పెండ్ చేసి వెళ్ళొచ్చు, అంత పెద్దగా ఉంటుంది టెంపుల్ అయితే మాత్రం. కుదిరినంత వరకు సమ్మర్లో రాకుండా ఉండడానికి ట్రై చేయండి, ఎందుకంటే సమ్మర్ బాగా వేడిగా ఉంటుంది. తెలిసిందే కదా, తమిళనాడు అంటే వేడి ఉష్ణోగ్రత ఎక్కువగానే ఉంటాయి, సముద్ర తీర ప్రాంతం కాబట్టి. అలాగే ఇక్కడ మేము తిరిగినంతసేపు కూడా చాలా వేడిగా అయితే ఉంది, కానీ టెంపుల్లో చల్లగా ఉంది. కానీ బయట ఆ ప్లేసెస్ కానీ అవన్నీ తిరుగుతూ ఉన్నప్పుడు చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు మా వాళ్ళు కూడా.
ఇక్కడ మెయిన్ ఏంటంటే కనుక మనకి లాంగ్వేజ్ తెలిస్తే చాలా సింపుల్గా ఉంటుంది మనకి ట్రావెల్ చేయడానికి. ఎక్కడైనా లాంగ్వేజ్ తెలియకపోతేనే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట. మేము చాలాసార్లు ఇది ఎక్స్పీరియన్స్ చేసాము, కానీ ఏదో రకంగా అయితే నెట్టుకొచ్చాము. మీకు కొత్త ప్లేసెస్ అయితే చూపిస్తూనే ఉన్నాము. అంతేకాకుండా ఒక డివైన్ ఫీలింగ్ అయితే ఉంటుంది మనకి ఏ టెంపుల్లోకి వచ్చినా కానీ చాలా బాగుంటుంది. అందులోనూ ఈ తమిళనాడు సైడ్ కూడా టెంపుల్స్ అవి చాలా బాగుంటాయి. మేమైతే మాత్రం మంచి మిట్ట మధ్యాహ్నం టైంలో వచ్చాము. అది సమ్మర్ కాబట్టి నిజంగా చెప్పులు వేసుకోకుండానే మేము రోడ్లన్నీ తిరిగామన్నమాట. రూమ్లోనే చెప్పులు పెట్టేసి, మామూలుగా లేదు ఒక్కొక్కరికి కూడా. కానీ ఆ గుడిలోకి వచ్చిన తర్వాత మాత్రం మొత్తం ఆ ఫీలింగ్ అంతా మర్చిపోగలిగాం. కానీ ఈ కాంచీపురంలో మాత్రం టెంపుల్స్ నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి అసలు. నిజంగా ఒక్కరోజు వచ్చి వెళ్ళిపోయే టైప్ కాదండి. మినిమం 4 డేస్ లేదా 1 వీక్ అయినా స్పెండ్ చేసేలా ఉంటే ప్రశాంతంగా అన్నీ చూసుకొని రాగలరు అనమాట. హడావుడిగా అయితే మాత్రం అవ్వదు. కానీ ఒక్కసారి వస్తే మాత్రం మీరు ఒక మంచి ఫీల్తోనే మళ్ళీ తిరిగి వెళ్తారు. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత కానీ మీరు కంచి వెళ్తే ఖచ్చితంగా మన ఛానల్ని గుర్తుపెట్టుకుంటారు.
అంతేకాకుండా మాకు ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే, ఈ చెట్టు కింద ఈ జంట నాగులు ఉన్నారు కదా, ఈ జంట నాగులను మొక్కుకుంటే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారన్న విశ్వాసం భక్తులకి చాలామందికి జరిగింది కూడా అంట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా లైవ్గా చూసినంత ఆనందాన్ని పొందారని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నేను మీ ప్రసాద్, Prasadtravelintelugu.